సడన్ గా కొడాలి నాని వ్యవహారం తెర మీదకి వచ్చింది. ఆయనకు లుకౌట్ నోటీసులు జారీ చేశారు అనేది, అంటే ఇంకా ఆయన అరెస్ట్కి రంగం సిద్ధం అవుతుందా? వాస్తవానికి కొడాలి నాని ఎక్కడికైతే పారిపోలేదు, లుకౌట్ నోటీసులు ఎప్పుడు జారీ చేస్తారు అనేది. ఆయన ఏమి తప్పించుకుని కూడా తిరగట్లేదు. ఆయన అనారోగ్యంతో ఉన్నారు, శస్త్రచికిత్స చేయించుకుని ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు సడన్గా పలు కేసుల్లో నిందితుడిగా ఉన్న మాజీ మంత్రి కొడాలి నానిపై లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. ఈ నోటీసులు ఆన్లైన్ ద్వారా అన్ని ఎయిర్పోర్ట్లు, వాడరేవులకు అందాయట. వాస్తవానికి కొడాలి నానికి రాష్ట్రంలో పాస్పోర్ట్ లేదు. రైతు మోషే కేసులో జైలు శిక్ష ఖరారు కావడం, పలు కేసుల్లో నిందితుడిగా ఉండడం ఆయనకు పాస్పోర్ట్ జారీ కాలేదు. అయితే హైదరాబాద్ చిరునామాతో పాస్పోర్ట్ను పొంది ఉంటారు అని అనుమానిస్తున్నారట. అమెరికాకు పరారయ్యే అవకాశం ఉంది అనేది సందేహిస్తున్నారట. కృష్ణా జిల్లా గుడివాడ పరిధిలో నానిపై ఇప్పటికే పలు కేసులు నమోదయ్యాయి. వాలంటీర్లతో బలవంతంగా రాజీనామాలు చేయించడం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, ఎన్నికల కోడ్ ఉల్లంఘన, విశాఖపట్నంలో కేసుకు సంబంధించిన నాని ముందస్తు బెయిల్ పొందారు. గుడివాడ మండలం మల్లాయిపాలెం జగనన్న కాలనీ మెరక పేరుతో కోట్ల రూపాయలు దోపిడీ చేసిన వ్యవహారంలో నమోదైన కేసులో నానిపై దర్యాప్తు పురోగతిలో ఉంది అనేది. మొత్తానికి కొడాలి నాని అరెస్ట్కి సర్వం సిద్ధం చేస్తున్నారు. అందుకే లుకౌట్ నోటీసులు అయితే జారీ చేశారు. కాకపోతే మరి ఆయనకి పాస్పోర్ట్ లేదు అని చెప్తున్నారు. అదే నేపథ్యంలో తెలంగాణ అడ్రస్ ఏమన్నా అరెస్ట్ పాస్పోర్ట్ పొంది ఆయన అక్కడి నుంచి అమెరికా వెళ్ళిపోవడానికి సిద్ధపడుతున్నారా అనే డౌట్ కూడా రేజ్ చేస్తున్నారు. ఏది ఏమైనా ఇక నెక్స్ట్ ఇప్పుడు కొడాలి నానిని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారా అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.